ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి బయటికి వెళ్ళి సరదాగా గడిపే వారికి పుష్కలమైన ఆనందం, ఎంజాయ్మెంటు లభిస్తుంది. అయితే అవాస్తవమైన లేదా ప్రమాదకరమైన ఆర్థిక లావాదేవీల్లో పడకుండా జాగ్రత్త పడాలి. జీవిత భాగస్వామి మీకు ఆనందాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో వ్యవహరించడం వల్ల రోజు మొత్తం ఆహ్లాదకరంగా గడుస్తుంది. ఇదే సమయంలో మీ వ్యక్తిగత భావనలు, రహస్యాల్ని ఇతరులతో పంచుకోవడానికి ఇది సరైన సమయం కాదు. మీ స్వీట్ హార్ట్ మీపై ఎంత ప్రేమ ఉంచుతున్నారో ఈరోజు మీరు స్పష్టంగా గ్రహిస్తారు. ఏకాంతం కోసం కుటుంబ సభ్యులందరి నుండి కొంచెం దూరంగా ప్రశాంతమైన ప్రదేశంలో విరామం తీసుకోవచ్చు. రోజు బాగా గడవాలంటే జీవిత భాగస్వామి మూడు బాగాలేని సమయంలో ఏ మాటైనా జాగ్రత్తగా మాట్లాడాలి. మెరుగైన ఆర్థిక స్థితి కోసం అరటి చెట్టు మొక్కను నాటి పూజించడం శ్రేయస్కరం. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి గురుపాదిక స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.